అందరికీ నమస్కారం అండి. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాను. అదేమంటే సీజన్ అనుసారంగా వచ్చేటువంటి ఫ్రూట్స్ని తినటం అనేది చాలా అంటే చాలా మంచిదండి. కాబట్టి మనం గుర్తుంచుకుని సీజన్ అనుసారంగా వచ్చేటువంటి ఫ్రూట్స్ని తీసుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉండాలి. మన జీర్ణ వ్యవస్థ సకాలంగా పనిచేయాలంటే ఇది కూడా సీజనానుసారంగా వచ్చేటువంటి ఫ్రూట్స్ కూడా చాలా పాత్ర పోషిస్తాయి. ఇప్పుడు ఒక పండు కోసం చెప్తానండి. రేగి పళ్ళు సీజనానుసారంగానే వస్తాయి. పుల్లరేకాయలు అని కూడా అంటారు. కొంతమంది ఆ పుల్లరేకాయలు వేసి రసం కూడా పెట్టుకుంటారు. మనకి జీర్ణ వ్యవస్థ కాస్త మందంగా ఉన్నప్పుడు ఆ సీజన్ అనుసారంగా వచ్చే రేగిపళ్ళు డబ్బాతో కొలుస్తూ అమ్ముతారండి, లేదా కాటాతో కానీ అమ్ముతారు. చిన్న చిన్నగా ఉంటాయి, పుల్ల పుల్లగా ఉంటాయి. రోజుకి ఒక పది పదిహేను రేగిపళ్ళు ఏదో ఒక సమయంలో మనం తింటూ ఉంటే జీర్ణ వ్యవస్థ నిదానంగానూ స్లోగా ఉన్నటువంటి మన జీర్ణ వ్యవస్థ చాలా మెరుగవుతుంది. కాబట్టి సీజన్ అనుసారంగా వచ్చేటువంటి ఫ్రూట్స్ని తీసుకోవటం ఒక విధానం. మరి ముఖ్యంగా జీర్ణ వ్యవస్థ అనేది స్లోగా ఉంటేనో మందంగా ఉంటేనో ఈ రేగి పళ్ళు అనేది చాలా బాగా పనిచేస్తాయండి. కాబట్టి గుర్తుంచుకుని రోజుకు ఒక పది పదిహేను రేగిపళ్ళు సీజన్ అన్నాళ్ళు రేగిపళ్ళు అనేటువంటిది తీసుకునేటువంటి ప్రయత్నం చేయాలని తెలియపరుస్తూ, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీరు మా వీడియోని ఫాలో అవ్వండి. అందరికీ ధన్యవాదాలు.